ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అంటే మనకు 29వ రాష్ట్రంగా ఏర్పడిన రోజు. దశాబ్దాలుగా 1969 నుంచి 2014 వరకు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే, ఎంతోమంది బలిదానాలు చేసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులకు ఈరోజు జూన్ 2 తారీఖు రోజు, ఆ రోజు రాష్ట్రం కొరకు కష్టపడ్డాము, మాకంటూ ఒక గుర్తింపు ఏర్పాటు కావాలి అని మన గౌరవనీయులైన సీఎం గారు రేవంత్ రెడ్డి గారిని అడగడం జరిగింది. ఈరోజు ప్రకటన ఏమి ఇస్తాడు ఆయన జూన్ 2 తారీఖు రోజు, దాన్ని బట్టి మా ప్రణాళిక అనేది ఏర్పాటవుతుంది. 1969 నుంచి 2014 వరకు జరిగిన ఉద్యమ స్ఫూర్తిని, ఉద్యమంలో కష్టపడ్డ వ్యవస్థను చూసి 2010లో శ్రీకృష్ణ కమిటీ అనేది ఏర్పాటు చేసిండ్రు. 2010లో శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత 2013 జూలై 30 తారీఖు రోజు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక తెలంగాణ కొరకు కార్యాచరణ అనేది ఏర్పాటు అయ్యింది. అక్టోబర్ 3 తారీఖు రోజు కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఫిబ్రవరి 2014 ఫిబ్రవరి 18 తారీఖు నాడు బీజేపీ ప్రభుత్వం తెలంగాణ బిల్లుకు మద్దతు తెలపడం వల్ల లోక్సభలో 20 తారీఖు ఫిబ్రవరి 20 తారీఖు రోజు రాజ్యసభ ఆమోదం పొందింది. తర్వాత 2014 మార్చి 1 తారీఖు రోజు రాష్ట్రపతి ఆమోదం పొంది 2014 జూన్ 2 తారీఖు రోజు మనకు 29వ రాష్ట్రంగా అవతరించింది. తెలంగాణ రాష్ట్రం అంతా ఆషమాషిగా రాలేదు. ఎవరెవరో ఎన్నెన్నో అపోహలు మాట్లాడతారు. తెలంగాణ కొరకు చాలామంది త్యాగాలు చేసుకున్నారు, పోలీస్ కేసులు పెట్టుకున్నారు, ఎన్నో బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పదవులు కానీ, ఆ రోజు జై తెలంగాణ అని సన్నాసులకు పదవులు వచ్చినాయి. కానీ తెలంగాణ కొరకు ఆ రోజు నిజాయితీగా కష్టపడ్డ వారికి ఎవరికి కూడా పదవులు రాలేదు. కనీసం ఈరోజు గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మేనిఫెస్టోలో ఉద్యమకారులకు 250 గజాల ప్లాట్ ఇస్తాని ఆయన పెట్టడం జరిగింది. ఆయన యొక్క మాట మీద నమ్మకంతో మొన్న తెలంగాణ ఉద్యమకారులమందరము రాష్ట్ర వ్యాప్తంగా టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము మద్దతు తెలిపి కాంగ్రెస్కు పనిచేసినాము. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈరోజు జూన్ 2 తారీఖు రోజు మా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మా మామనారు ముద్దుబిడ్డ, ఈరోజు మాకు తెలంగాణ ఉద్యమకారులకు ప్లాట్ల విషయంలో ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే చరిత్రలో నీవు నిలిచిపోతావని కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.